యేసుక్రీస్తు అనే పేరు గ్రీసు భాష నుండి ఉద్భవించింది. ఆయన అసలు హెబ్రూ పేరు యెహోషువ. ఈ పేరు అర్థం దేవుడు రక్షకుడు. యేసు 12 సంవత్సరాల తరువాత ఆయనకు సంబంధించిన వివరాలు బైబిల్లో ఎక్కువగా లభించవు. 12 నుండి 30 సంవత్సరాల మా కాలం ఆయన ఏమి చేశారు అనే విషయం అంతు చిక్కని రహస్యం. యేసు తన ధార్మిక సందేశాన్ని 30 ఏట ప్రారంభించారు. కానీ ఆయన పఫర్ జీవితంలో కేవలం 3 సంవత్సరాల పాటు మాత్రమే ప్రజాసేవ చేశారు. యేసు ప్రామ్యంగా అరామిక్ అనే భాషను మాట్లాడేవారు. ఇది ఆ కాలంలో ఇజ్రాయెల్లో ప్రాచుర్యంలో ఉన్న భాష. యేసు తన చిన్ననాటి జీవితంలో కుట్టుదారుగా పనిచేశారు. ఆయన తండ్రి యోసేపు కూడా అదే వృత్తిని కొనసాగించారు. బైబిల్లో యేసు పుట్టిన తేదీని ఎక్కడా స్పష్టంగా పేర్కొనలేదు. డిసెంబర్ 25న యేసు పుట్టినట్లు చారిత్రక ఆధారాలు లేవు. ఇది తరువాత చర్చి నిర్వహించిన తేదీ. యేసు బోధనలు సమకాలీన సమాజానికి విభిన్నంగా ఉండేవి. ఆయన పాఠశాలలో తన శత్రువులను ప్రేమించండి, మాఫీ చేయండి అనే సందేశాన్ని ఉద్ఘాటించారు. యేసు అసలు ఎలా కనిపించేవారో ఎవరికీ తెలియదు. ఈ రోజులలో చూసే చిత్రాలు కేవలం కళాకారుల మాల ఫలితాలు మాత్రమే. యేసుకి మరికొందరు అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలు ఉన్నారని బైబిల్ పేర్కొంటుంది. యాకోబు అనే ఆయన సోదరుడు తరువాత క్రైస్తవ సంపేంలో ప్రముఖ పాత్రధారిగా మారారు. యేసు చాలా ఉపదేశాలు సామాన్య రైతులు, మత్స్యకారులు అర్థం చేసుకోగలిగే కథల రూపంలో చెప్పేవారు. ఇవి ఈ రోజున కూడా విశ్వాసుల హృదయాలను తాకుతాయి.